హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈ నెలంతా ఫంక్షన్స్ అని చెప్పాను కదండి. అలాగే ఈరోజు ఒక గ్రాండ్ రిసెప్షన్కి అయితే నేను మా వారు అయితే అటెండ్ అవుతున్నాం. ఇది చూసారు కదా, ఇక్కడ బుద్ధుడి బొమ్మ దగ్గర ఇలా వాటర్ ఫాల్స్లా ఈ మధ్యనే పెట్టారు. ఇక్కడే కాదండి, ఇంకో వీధిలో కూడా రింగ్ రోడ్డులోనూ ఇంచుమించు ఒక నాలుగైదు వీధుల్లో ఇది కొత్తగా ఇలా వాటర్ ఫాల్స్తో పెట్టారండి. ఇలా మయూరి జంక్షన్ దగ్గర ఇక్కడ కూడా పెట్టారు. అది ఇందులో చూపిస్తున్నాను. మా ఊర్లో ఇప్పుడు డెవలప్మెంట్ చాలా బాగా జరిగిందనే చెప్పుకోవాలండి. ఇక్కడి నుంచి రింగ్ రోడ్డు వరకు కూడాను ఇలాగే అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర కూడా వాటర్ ఫాల్స్ ఉన్నాయి. అలాగే మయూరి జంక్షన్ అని అనుకుంటామండి, అక్కడ కూడా ఈ మధ్యన వాటర్ ఫాల్స్లా పెట్టారు. ఇలాంటి చెప్పుకోదగ్గ డెవలప్మెంట్స్ అంటే రోడ్లు అవి బాగు చేయడం, ఇలా వాటర్ ఫాల్స్ అక్కడక్కడ పెట్టడం మాకు మంచి విషయమే అనిపిస్తుంది. ఎందుకంటే ఇలాంటివన్నీ కూడాను మనం కొంచెం ఇలా సాయంత్రం వేళ వెళ్ళినప్పుడు మన రిక్రియేషన్గా అనిపిస్తూ ఉంటుంది. దానివల్ల పెద్ద ఉపయోగం లేకపోయినా సరే మనకి చూడ్డానికి అందంగా కనిపిస్తూ ఉంటుందండి. అలాగే ఈరోజు మా ఫంక్షన్కి అయితే ఇప్పుడు అటెండ్ అవుదామని నేను మా వారు ఇలా బండి మీద అయితే వెళ్తున్నామండి. మా ఊర్లోనే పెద్ద పెద్ద ఫంక్షన్ హాల్స్ ఉన్నాయండి. చిన్నవి నార్మల్గా రే మొన్న షేర్ చేశాను కదా, ఒక వెడ్డింగ్ వీడియోలో షేర్ చేశాను. అలాంటి నార్మల్ ఫంక్షన్ హాల్స్ ఉన్నాయి, చాలా గ్రాండ్గా ఉన్నాయి కూడా ఉన్నాయండి. అందులో ఇప్పుడు కొత్తగా పెట్టిన దాంట్లో ఇదొకటండి. నేను అంబేద్కర్ స్టాచ్యూ అన్నాను కదా, ఇక్కడ రంజనీ థియేటర్, ఇక్కడ రిలయన్స్ స్మార్ట్ అన్నీ కూడా ఇక్కడ ఉంటుందండి. ఈ వీధి కూడా చెప్పుకోదగ్గ one of the main centre అంటే కూడా ఇది కూడా ఉందండి. ఇక్కడ రిలయన్స్ స్మార్ట్ పక్కనే మీకు పైన కూడా ఇంతకుముందు platform sixty five rail restaurant అయితే నేను షేర్ చేశాను కదా, అది ఇక్కడే. అలా ఈ రోడ్లో నుంచి వెళ్తే తిన్నంగా అయితే వెళ్ళిపోవచ్చండి. ఇలా బండి మీద వెళ్ళినా సరే ఎక్కడికి వెళ్ళినా సరే ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ కన్నా ఎక్కువ పట్టదు. అందుకని ఇప్పుడు ఇలాగైతే ఇంకా ఫంక్షన్ అదే అటెండ్ అవుదామని చెప్పి అనుకుంటూ ఇంక ఇలా బయలుదేరిపోయామండి. రింగ్ రోడ్ అంటే హండ్రెడ్ మీటర్స్ వెడల్పు అది ఉన్నట్టు ప్లాన్ చేశారండి, డిజైన్ చేశారు. ఇంతకుముందు సన్ స్కూల్కి అది మా అబ్బాయిని దిగపెట్టినప్పుడు ఈ రోడ్లో వచ్చినప్పుడు అయితే అప్పుడు వెడల్పు రోడ్డు అన్నది ఈ మెయిన్ రోడ్ అంటే ఇదేనండి అప్పట్లో. కాకపోతే అప్పుడు ఎక్కువ ఏం ఉండేవి కావు. ఇప్పుడు బాగా షాపింగ్ మాల్స్ ఏంటండి మనకి అన్నీ కూడాను ఇలా బిగ్ బజార్ లాంటివి పెద్ద పెద్ద మాల్స్ లాంటివి కూడాను ఇప్పుడు రిలయన్స్ స్మార్ట్ లాంటివి కూడా ఇప్పుడు వచ్చాయి. ఈ ఐదారేళ్ళు బట్టి కూడాను ఈ రోడ్డు బాగా డెవలప్ అవుతుందనే చెప్పుకోవాలండి. ఇక్కడే అన్ని కంపెనీస్ కూడా లింకప్ అవడంతో ఈ రోడ్డు అది బాగా డెవలప్ అయిందనే చెప్పుకోవాలి. ఇంక ఈ టైపు ఈ రోడ్ అయితే బాగా డెవలప్ అయిందనే చెప్పుకోవాలండి. ఇక్కడే తనిష్క్, టాటా మనకి గోల్డ్ జ్యువెలరీ కూడా ఇక్కడే ఉంటుందండి. అది కూడా ఈ రోడ్లోనే ఉంటుంది. చూసారు కదా, నా బ్యాక్ సైడ్ అయితే తనిష్క్ జ్యువెలరీ షోరూమ్ అయితే ఉంది. ఇలాగే స్పెన్సర్స్, అప్పట్లో ఇలా స్పెన్సర్స్ ఇలా ఈ రోడ్డు అంతా కూడాను ఒకటి రెండు షాపులతో తప్ప రెండు ఇళ్ళు మూడు ఇళ్ళు తప్ప ఏం ఉండేవి కావండి. ఎందుకంటే మెయిన్ ఇక్కడ ఏంటంటే స్కూల్స్ అప్పుడు ఉండేవి. స్కూల్స్ అంటే ఒక సన్ స్కూల్ కోసం ఇక్కడికి మా అబ్బాయి వచ్చేవాడు కదా, అప్పట్లో లైటింగ్స్ అవి ఉండేవి కావు. ఇప్పుడైతే చూడండి అన్నీ కూడాను చిన్న చిన్న వ్యానుల్లోనూ దీంట్లోనూ టిఫిన్ సెంటర్స్, ఇలా రోడ్లు వెడల్పుగా ఉండడం, తర్వాత భాష్యం స్కూల్ ఇక్కడ ఉండడం, తర్వాత ఇక్కడి నుంచి కనెక్షన్ మనకి మీ ఎంవీజేఆర్ కాలేజీకి కూడా ఉంటుందండి. అందుకని పిల్లలు వెళ్ళడం రావడం ఈ రోడ్లు చాలా ఎప్పటి నుంచో ఉంటున్నదే. కాకపోతే ఇప్పుడు ఇంకా ఈ షోరూమ్స్, ఈ డెవలప్మెంట్ అది ఈ ఐదారేళ్ళు బట్టి కూడా ఎక్కువ అని చెప్పుకోవాలి. ఇక్కడైతే సోనో విజన్ ఉందండి. ఇక్కడైతే పెద్ద పెద్ద మాల్స్, కంపెనీవి మనకి ఈజీ బై అలాంటివి కూడా ఇక్కడ ఉన్నాయండి. మనకి షాపింగ్ చేసుకోవడానికి వీలుగా ఉన్నాయి ఇక్కడ. ఇప్పుడైతే ఇక్కడ కృతంగా అండి, కృతంగా అంటే రెస్టారెంట్ అండి. అది ఈ మధ్యనే వన్ టూ ఇయర్స్ అయిందండి, అంతే, ఇంకెక్కువ కాదు. ఇప్పుడైతే ఫంక్షన్ హాల్ దగ్గరికి అయితే వచ్చేసామండి. ఫంక్షన్ హాల్ ఫస్ట్ నుంచి కూడా ఇలా లైటింగ్స్తోనూ ఈవెంట్స్తోనూ చాలా ఈరోజు బాగా ప్లాన్ చేశారని అనిపించింది. చాలా గ్రాండ్గా అరేంజ్ చేశారండి. వధువరులను ఇద్దరినీ కూడా ఫొటోస్ అవి ఇక్కడ పైన పెడుతూ ఎవరైనా వచ్చిన వాళ్ళకి ఈజీగా తెలియడం కోసం ఇలా బయట అది అరేంజ్మెంట్స్ అది సూపర్గా అనిపించాయి. అందుకు ఇందులో మీకు షేర్ చేస్తున్నాను. ఇదైతే పువ్వులతో డెకరేషన్ అండి. ఇక్కడి నుంచి కూడాను గ్రాండ్ welcome చెప్తూ అందరికీ కూడాను ఇక్కడ డెకరేషన్ అది చేశారు. రకరకాల లైటింగ్స్తో రకరకాల పువ్వులతో ఇలాగ డెకరేషన్ నాకు చాలా కొత్తగా అనిపించిందండి. ఇది అందుకే ఇందులో మీకు షేర్ చేస్తున్నాను. మేము వెళ్ళేసరికి చాలా టైం అయిపోయిందండి. అప్పటికే చాలా జనం అయితే వచ్చేసారు. ఇంచుమించు మేము వెళ్ళేసరికి అందరూ భోజనాలు అయితే స్టార్ట్ చేసేసారు. మనకి ముందే చాట్ అది పానీపూరి అది కూడా ఉంటుంది కదా, ఫస్ట్ వెళ్ళగానే మనకి చాట్తో స్టార్ట్ చేస్తూ ఉంటాము. అలాగే అక్కడ కూడా జనం ఉన్నారండి, భోజనాల దగ్గర జనం ఉన్నారు. బయట ఎంట్రన్స్ నుంచి కూడా ఇలా లైటింగ్స్ ఉన్నాయి. అది ఇలా సరదాగా మీకు ఇందులో వీడియోలో షేర్ చేస్తున్నాను. రకరకాలుగా ప్లా పెట్టారండి అన్నీ కూడాను థీమ్ వైజ్గా పెట్టారు. లైటింగ్స్ అయినా సరే, పువ్వులైనా సరే, కొన్ని ఫ్లవర్స్ అయితే రియల్ పువ్వులే, ఆర్టిఫిషియల్ కూడా కాదు అన్నట్టు అనిపించింది. కొన్నిటి దగ్గర ఇలా ఆర్టిఫిషియల్గాను, కొన్నిటి దగ్గర రియల్గానే పెట్టి ఇలా ఒక థీమ్గా అరేంజ్ చేసి అందరూ కూడా ఇక్కడ ఫొటోస్ తీసుకోవడం, ఇలా గ్రాండ్ welcome చెప్తూ అందరికీ కూడాను పన్నీర్ చల్లడం, పువ్వులు ఇవ్వడం అది కూడా బాగా అనిపించింది. ఎందుకంటే మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు రిసీవింగ్ బాగుంటే మనకి అక్కడ ఉండాలని అనిపిస్తూ ఉంటుంది. మనకు అక్కడ పాజిటివ్ వైబ్స్ వస్తుంది ఇలాంటి ప్లేసెస్కి అలా మనం చూసేసరికి. ఈ డెకరేషన్ అయినా సరే, ఇలాగా నలుగురితో మనం కలవడం అయినా సరే మనకు పాజిటివ్ వైబ్స్ వస్తూ ఉంటుంది కదా. అలాగే ఈరోజు ఇక్కడ ఒక ఫొటోస్ అవి క్లిక్ చేసుకున్నాం, వీడియోస్ తీసుకున్నాము. నేను మా వారు వచ్చి రాగానే ఇలా ఫొటోస్ అవి తీసుకున్నామండి. ఇక్కడ కొంచెం అక్కడ ఇంకా రెడీమేడ్ ఫొటోస్ అంటే మన ఫొటోస్ ఇలా మనం నిలబడగానే ఆటోమేటిక్గా ఫోటో తీసి అప్పటికప్పుడు కూడా ఇస్తున్న ఉన్నాయండి. అది కూడా బాగా అనిపించింది. ఇక్కడ అలా కూడా తీసుకున్నాం కొన్ని. ఇదిగోండి నేను మా వారైతే ఇలా ఒక్కొక్క దగ్గర ఇలా ఫొటోస్ అవి క్లిక్ చేసుకున్నాము. పాత ఫ్రెండ్స్నైనా సరే, మా చెన్నై నుంచి వచ్చిన చుట్టాలనైనా సరే కలిసామండి నిన్న. అది కూడా నాకు బాగా అనిపించింది. ఎందుకంటే చెన్నైలో వెళ్ళినా సరే ఎక్కడ కలవడానికి కూడా ఉండదు, ఎవరింట్లో ఆడలేనండి. ఇలాంటి ఫంక్షన్స్ అప్పుడే ఎక్కడి నుంచి ఊర్ల నుంచి వచ్చినా సరే కలుస్తూ ఉంటాం. ఇదైతే ఆటోమేటిక్ ఫోటో సెషన్ అండి. మనం నిలబడితే అదే ఫోటో తీసేస్తూ ఉంటుంది, అప్పటికప్పుడు మనకు ఫ్రేమ్లో పెట్టి ఇచ్చేస్తూ ఉంటారు.
అలా ఇక్కడ కూడా మా ఆడపడుచుతో తీయించుకున్నామండి. థర్టీ ఇయర్స్ ముందు మా ఆడపడుచుతో నేను మా పెళ్ళిలో తీయించుకున్నాక మళ్ళీ ఇప్పుడు ఇక్కడ తీయించుకున్నామండి ఈ ఫొటోస్ అదీను. ఎందుకంటే ఇప్పుడు ముప్పై ఏళ్ళ తర్వాత మా ఆడపడుచుతో ఇప్పుడు ఇదే తీయించుకోవడం. అంటే మా మ్యారేజ్ ఫంక్షన్లో తీయించుకున్నాక చుట్టాలతో ఆ తర్వాత ఇదేనండి తీయించుకోవడం. ఈ ఆటోమేటిక్ ఫోటో సెక్షన్ వల్ల కొంచెం మాకు పాత మెమరీస్ని గుర్తు తెచ్చుకున్నట్టు ఇలా మేము కలిసినట్టు అయిందండి. అంతేనండి. తర్వాత అయితే ఇంకింటికైతే వచ్చేసాము నెక్స్ట్ డే ఫంక్షన్ అటెండ్ అవ్వడం కోసం. అంటే మనకి పొద్దున్నే నేను చెప్పాను కదా, మా దాంట్లో స్నాతకం చేస్తుంటారు, ఒడుగు చేస్తూ ఉంటారు, రిసెప్షన్లు అరేంజ్ చేస్తూ ఉంటారు. అలా ఎవరికి తోచింది వాళ్ళు రకరకాలుగా ఫైవ్ డేస్ కానీ త్రీ డేస్ కానీ అలా ప్లాన్ చేసుకుంటూ ఉంటాం కదా. ఇంకా స్నాతకంలోకి అయితే ఇవాళ వచ్చేసామండి. ఇక్కడ కూడా మా చుట్టాల వాళ్ళు కలిశారు. మా ఆడపడుచు అండి ఈవిడ. మనకి ఎంతమంది చుట్టాలన్నా మన ఆడపడుచుతో మనకి సాటి రాదు కదండి. ఏంటండి మీకు ఆడపడుచులు ఉన్నారా అని అనుకుంటున్నారా? లేదండి, ఇద్దరు ముగ్గురు కూడా ఇప్పుడు నేను చూపించిన ముగ్గురు కూడా నా ఫొటోస్లో నా వ్లాగ్స్లో షేర్ చేసిన ముగ్గురు కూడాను మా కజిన్ ఆడపడుచులండి. అయినా సరే సొంత ఆడపడుచుల్లాగే పలకరిస్తాము, మాట్లాడతాము అన్నీ కూడా. మా తోటికోళ్ళతో ఇలాగా ఫొటోస్ అవి తీసుకున్నాం, వీడియోస్ అవి తీసుకున్నామండి ఇలాగా. ఇంకా ఇంకా ఫంక్షన్ హడావిడి పట్టించుకోకుండా మా గోల మాదేనండి. కబుర్లకు మనకి కాలక్షేపానికి మనకి లోటే ఉండదు కదండి. ఆడవాళ్ళ ముగ్గురం కలిసినా ఇద్దరం కలిసినా కబుర్లు ఆడుకుంటూ అలా టైంపాస్ చేసేస్తూ ఉంటాం. అలాగే ఈరోజు మా ఆడపడుచుతోనూ మా తోటికోడలతోనూ మా పెద్ద ఆడపడుచుతోనూ అందరితోనూ ఇలాగ మాట్లాడుకుని ఇంకా ఫంక్షన్ అంతా హ్యాపీగా గడిచిపోయిందనే చెప్పుకోవాలండి. మాకు భోజనాలు అవి కూడా ఇక్కడే అరేంజ్ చేశారు. ఇంకా భోజనాలు అవి చేద్దామని అనే ఉద్దేశంతో ఇంకా మేడైతే ఎక్కుదాం అనుకుని ఇంకా భోజనం అయితే కానిచ్చుకుని ఇంక ఇంటికైతే వచ్చేసానండి. ఇంటికి వచ్చిన వెంటనే నేను చెప్పాను కదా, నేను ఇంటికైతే ఇప్పుడు వచ్చిన వెంటనే నేను మీకు నిన్న రిటర్న్ గిఫ్ట్స్ అయితే షేర్ చేశాను. అలాగే ఈ రోజు ఇచ్చిన రిటర్న్ గిఫ్ట్ కూడా మీకు షేర్ చేస్తాను. చాలా ఉపయోగంగా ఉంటున్నదే అందరూ కూడా పంచుతున్నారండి ఈ మధ్యన. ఇలా స్టీల్ అయితే మనం ఉపయోగంగా వాడుకుంటాము. అందులోనూ మనకి ఎన్ని పాలకి ఎన్ని ఉన్నా సరే సరిపోవు కదా. పని మనిషి తొందరగా రాపోయినా సరే మనం ఎక్కువ రెండు మూడు గిన్నెలు ఎవరైనా వచ్చినప్పుడు యూస్ చేసుకున్నా సరే ఈ పాల గిన్నె నాకు చాలా బాగా అనిపించింది. దీనికి మూత కూడా ఉంది. ఎప్పుడైనా మనకు ఆ పాలు కాగబెట్టిన వెంటనే మూత కోసం దానికి సరిపోయినట్టు వెతుక్కుంటూ ఉంటాం. అలా ఇంకా వెతుక్కోకుండా దీనికోసం ఇచ్చినట్టు ఒక మూత కూడా ఇచ్చారు. గిన్నె కూడా చాలా దలసరిగా చాలా బాగుందని అనిపించిందండి. ఇలా స్టీల్ దాంతోనూ ఇలా మూత ఉండడంతోనూ చాలా ఎక్కువే పడతాయి పాలు కూడాను. పాలకి చాలా ముఖ్యంగా ఇది బాగుంటుందండి. ఇలా మూత ఉండడంతో ఇది చాలా యూస్ఫుల్ అని అనిపించి అందులో మీకు షేర్ చేస్తున్నానండి ఇందులో. అంతేనండి ఇవాటి వీడియో చూసారు కదండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. మా ఈ vlog కనుక నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. అండ్ మీ కమెంట్ ద్వారా మా ఈ రిటర్న్ గిఫ్ట్స్ ఎలా ఉన్నాయని తప్పకుండా షేర్ చేసుకోండి. అంతేనండి.
కదా. అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.